హాయ్ అండి, తడి బియ్య పిండితో పునుగులు నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. ఇదిగోండి, నా స్టైల్లో నేను ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ బియ్యాన్ని నానబెట్టుకున్నాను. ఇలాగా బియ్యాన్ని నానబెట్టుకొని వాటిని శుభ్రంగా కడుక్కొని తీసి మిక్సీ జార్లో వేసి మిక్సీ మిక్సీలో వేస్తున్నాను. మిక్సీలో వేసి కొంచెం వాటర్ పోసి మూత పెట్టేసుకొని మిక్సీకి పట్టేసుకుంటున్నానండి. ఇదిగో చూడండి, ఇలాగా ఇదిగోండి, ఇలా మెత్తగా పిండి మిక్సీ వేసేసుకున్నాను. ఇలా తీసి ఒక జార్లో వేసాను. వేసిన తర్వాత ఇదిగోనండి, నేను ముందుగానే బంగాళదుంపలను ఉడకబెట్టి ఉంచుకున్నాను. బంగాళదుంపలని మీకు తగినంత మీరు తీసుకొని, నేనైతే రెండు మూడు బంగాళదుంపలు తీసుకున్నాను. ముందుగానే వాటిని ఉడకబెట్టుకొని ఉంచుకున్నాను. ఇలా ఉడకబెట్టుకొని మెల్లపెట్టుకొని ఇలా మెదుపుకొని కొంచెం మిక్సీకి వేసుకొని మిక్సీకి పట్టేసుకుంటున్నాను. చూడండి, ఇదిగోండి, మిక్సీలో వేసి మిక్సీకి పట్టేసుకుంటాను. ఇలా మెత్తగా పట్టేసుకొని ఇదిగో చూడండి, ఇలాగా మెత్తగా పట్టేసుకున్నాను. ఇప్పుడు తీసి పిండిలో వేసేసుకుంటున్నాను. పిండిలో వేసుకొని వాటిని బంగాళదుంప పిండి పిండిని పిండి బియ్య పిండిని మొత్తం కలిసేటట్టు కింద పైన తిప్పుకుంటూ మొత్తం కలిసేటట్టు ఇదిగో ఇలా తిప్పుకుంటున్నానండి. చూడండి, ఇలాగా ఇలా తిప్పుకోవాలి. ఇలా పిండి పిండిలో మొత్తం కలిసేటట్టు పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలాగా టేబుల్ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ ఉప్పు, రుచికి తగినంత వేసుకోండి. నేనైతే టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. కొత్తిమీర, ఉల్లిపాయ తరిగి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి పచ్చిమిర్చి ముక్కలు, ఇలా మొత్తం కలిపి వేసుకొని పిండిలో మొత్తం కలిసేటట్టు నేను కలుపుకుంటున్నాను. చూడండి, ఇలాగా. దీంట్లో ఇంకా క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు. ఇంకా క్యారెట్ తురుము కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే క్యారెట్ తురుము వేయట్లేదు. ఇలా మొత్తాన్ని పిండిని మొత్తం ఉల్లిపాయలు పచ్చిమిర్చి కలిసేటట్టు పిండి మొత్తం ఇట్లా కలుపుకొని పెట్టుకున్నాను. కలుపుకొని పెట్టుకున్న తర్వాత మనము స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్కు వేడెక్కిన దాకా కొంచెం ఉండాలి. ఇలా పది నిమిషాలు మూత పెట్టి ఉంచుకొని తీసిన తర్వాత ఇదిగోండి కొంచెం ఇలా స్మూత్గా అవుతుంది. పది నిమిషాలు మూత పెట్టి అలా ఉంచి తీసి ఇదిగోండి ఆయిల్ వేడెక్కి వేడెక్కినాక ఇదిగోండి ఇలాగా ఇదిగోండి ఇలా ఆయిల్ పునుగుల టైప్ లాగా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక అవి మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకు చేసుకోవాలండి. ఇదిగోండి చూడ ఇలాగా మెత్త శుభ్రంగా నీట్గా ఉడికిపోయినాయండి. నేనైతే ఇప్పుడు తీసేసుకుంటున్నాను తీసేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఇలా నీట్గా వచ్చినాయండి. వేడి వేడిగా ఉన్నాయి కాబట్టి నేనైతే వీటిని విరిచి చూపించలేకపోతున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. తడి బియ్య పిండితో పునుగులు ఇవైతే మా బాబు తిని తిని టేస్ట్ చేసి చెప్పాడండి, ఇవి చాలా సూపర్గా ఉన్నాయని, చాలా బాగా చేసాము అని. అవునండి, చూడండి వేడివేడిగా ఉంది, అసలు తెరవలేకపోతున్నాను. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.